Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
సమాజంలో మనిషి ఎదగాలి అంటే ఏం కావాలి? మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు రావాలంటే ఏం చేయాలి? నలుగురితో నారాయణలా కాకుండా ఒకే ఒక్కరిగా నిలవాలి అంటే చేయాల్సిన పనేంటి? వీటన్నిటికీ కావాల్సింది ఒకే ఒక్కటి. అదేంటో ఒకసారి ఆలోచించండి. బహుశా డబ్బు అనే జవాబు వస్తుందేమో, కానీ అది నిజం కాదు. మనిషి బతకాలంటే డబ్బు ముఖ్యమే. అయితే అంతకన్నా ముఖ్యమైంది మరొకటుంది, అదే చదువు. అవును, మన చదువే మనల్ని ఉన్నత స్థానంలో నిలబెడుతుంది, నలుగురిలో ప్రత్యేక గుర్తింపునిస్తుంది. మన చదువే మనకు డబ్బు కూడా తెచ్చిపెడుతుంది, ఓ నలుగురికి సాయపడేలా శక్తిని ప్రసాదిస్తుంది. ఈ విషయాన్ని కమ్మవారు ఏనాడో గుర్తించారు. అందుకే బాగా చదువుకున్నారు, పిల్లలను కూడా కష్టపడి చదివించారు, ఉన్నత శిఖరాలకు చేర్చారు. బహుశా మన తెలుగువారిలో చదువు ప్రాధాన్యతను ముందుగా గుర్తించింది కమ్మవారేనేమో. ఎందుకంటే ఆ రోజుల్లోనే కమ్మవారు బాగా చదువుకున్నారు, ఉన్నత విద్య కోసం విదేశాలకు సైతం వెళ్లారు. అంతేకాదు, విద్యారంగాన్ని ప్రోత్సహించి మిగతా కులాలకు సాయంగా నిలిచారు. ప్రధానంగా సమాజంలో బీసీలు, ఎస్సీలకు అండగా నిలబడ్డారు. కమ్మవారిని చూసి మిగతా కులాల వారు కూడా చదువుపై ఆసక్తి కనబర్చారు. దీంతో విద్యా విప్లవమే వచ్చింది. ఆ తర్వాత రాజకీయాల్లోనూ ఇది కనిపించింది. మనం బతకడమే కాదు, మన చుట్టూ ఉన్నవారిని కూడా బతికించాలి అనే గొప్ప సంకల్పం కమ్మ కులంలో కనిపిస్తుంది. ఇది ముమ్మాటికి వాస్తవం. దీనికి చరిత్రలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అంతెందుకు, అన్న నందమూరి తారక రామారావు టీడీపీని స్థాపించాక కూడా ఇదే సిద్ధాంతాన్ని అనుసరించారు. విద్యకు ప్రాధాన్యత ఇవ్వడమే కాదు, బీసీ, ఎస్సీ కులాలకు రాజకీయాన్ని దగ్గర చేశారు. ప్రస్తుతం కూడా తెలుగుదేశం పార్టీ ఈ లైన్ను దాటలేదు. ఇక వ్యవసాయం అంటే కమ్మవారు, కమ్మవారంటే వ్యవసాయం అని చాలాసార్లే చెప్పుకున్నాం. ఇది వాస్తవమే. అయితే వ్యవసాయానికి కమ్మవారెంత ప్రాధాన్యతనిచ్చారో చదువుకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు. అందుకే ఆ రోజుల్లోనే కమ్మ కులం నుంచి ఎంతో మంది విద్యావేత్తలు పుట్టుకొచ్చారు. ఎంతో మంది కవులు, రచయితలు సమాజాన్ని జాగృతం చేశారు. అభ్యుదయ భావజాలం కలిగిన ఎంతో మంది కమ్మ నాయకులు కమ్యూనిజానికి దివిటీలుగా నిలిచారు. ఇదంతా కేవలం చదువు వల్లే సాధ్యమైంది. ఇదేదో ఇప్పుడు మొదలైంది కాదు. పదమూడవ శతాబ్దం నుంచే ఈ ఒరవడి ప్రారంభమైంది. కాకతీయుల కాలంలో, ఆ తర్వాత విజయనగర సామ్రాజ్య ఏలుబడిలోనే కమ్మవారు విద్యా వ్యాప్తి కోసం కృషి చేశారు. ఆ తర్వాతి కాలంలో కూడా ఇది కొనసాగింది. ఇక ఆధునిక కాలంలో విద్యారంగంలో కమ్మవారి కృషి అనిర్వచనీయం. స్వాతంత్ర్యం రాకమునుపు స్వతంత్ర భారతదేశంలో కమ్మవారు ఎన్నో విద్యా సంస్థలను స్థాపించారు.
భారీగా విరాళాలిచ్చి భవనాలను నిర్మించారు. వీరి కృషి మూలంగా సమాజంలోని పేదలకు విద్య దగ్గరైంది. ఆ విద్యా సంస్థల్లో చదువుకున్న ఎంతో మంది అత్యున్నత శిఖరాలను చేరుకున్నారు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో కమ్మవారు ఎన్నో విద్యా సంస్థలు, కళాశాలలను నిర్మించి మంచి విద్యను అన్ని వర్గాల వారికి అందుబాటులోకి తెచ్చారు. కృష్ణా జిల్లాలో విజయవాడ, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, గుడ్లవల్లూరులో కమ్మ ప్రముఖులు నిర్మించిన పాఠశాలలు, కళాశాలలు ఎన్నో ఉన్నాయి. గుంటూరు జిల్లాలో గుంటూరు, తెనాలి, పొన్నూరు, నరసరావుపేట, బాపట్ల, చిలకలూరిపేట, వినుకొండ, రేపల్లె, సత్తెనపల్లిలో కూడా ఇలాంటి సేవ చేశారు. ఇక ప్రకాశం జిల్లా ఒంగోలు, చీరాల, కందుకూరు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏలూరు, తణుకు, తూర్పు గోదావరి జిల్లాలో రాజమండ్రి, మండపేట, రామచంద్రాపురం మొదలైన పట్టణాల్లో భూదానాలతో కమ్మవారు ఎన్నో ప్రభుత్వ కళాశాలలకు భవనాలు ఏర్పాటు చేశారు. కొన్ని కళాశాలలను వారే స్వయంగా నిర్వహించి ఆయా ప్రాంతాల్లో విద్యా వ్యాప్తికి ఎంతో కృషి చేశారు. ఎందరినో విద్యావంతులుగా తీర్చిదిద్ది ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పొందడానికి సహాయం చేశారు. విద్యా రంగంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన విజయవాడ లయోలా కాలేజీ స్థాపనకు చొరవ తీసుకుని విలువైన భూమిని విరాళంగా ఇచ్చింది కమ్మవారే. గోగినేని ఎస్ నాయుడు సహకారంతోనే ఈ కాలేజీ ప్రారంభమైంది. అలాగే విజయవాడలో సిద్ధార్థ కాలేజ్, గుడివాడలో ఏఎన్ఆర్ కాలేజ్, ఏలూరులో cr reddy college స్థాపనలో కూడా కమ్మవారి కృషి విశేషంగా ఉంది. వాస్తవానికి ఏలూరు cr reddy కాలేజీకి రెడ్డి కులానికి ఏ విధమైన సంబంధం లేదు. ఈ కాలేజ్ ఏర్పాటు చేసింది మాగంటి సీతారామదాస్, అల్లూరి బాపినీడు, దామరాజు వెంకట్రావు లాంటి ప్రముఖులు. అయితే వీరు ప్రముఖ విద్యావేత్త అయినటువంటి కట్టమంచి రామలింగారెడ్డి పేరు మీద ఈ కాలేజీని స్థాపించారు. ఇందులో చదువు పూర్తి చేసుకుని విదేశాల్లో అత్యున్నత స్థానాల్లో ఎంతో మంది స్థిరపడ్డారు. వీరిలో అత్యధికంగా బీసీలు, ఎస్సీలే ఉన్నారు. గుంటూరు మెడికల్ కాలేజీ స్థాపనలో చొరవ తీసుకుని భూరి విరాళాలిచ్చింది కమ్మవారే. ఈ కాలేజీ కోసం ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే ఐదు లక్షల విరాళమిచ్చారు. ఆయన బావమరిది దొమ్మేరు జమీందారైన పెండ్యాల రంగారావు పేరును ఈ కాలేజీకి పెట్టారు. ఆయన పేరు మీదుగానే రంగరాయ మెడికల్ కాలేజీగా చలామణిలోకి వచ్చింది. ఆ తర్వాత రాయల్ రంగరాయన్గా పేరు మార్చారు. ఈ కాలేజీలో చదువుకుని ఎంతో మంది గొప్ప డాక్టర్లుగా సేవలు అందిస్తున్నారు. విజయవాడలో కమ్మవారిచే నిర్వహించబడుతున్న సిద్ధార్థ అకాడమీ వారి సిద్ధార్థ మెడికల్ కాలేజీ కూడా ఎంతో ప్రాశస్త్యం కలిగింది. తరువాతి కాలంలో ఈ కాలేజీని ప్రభుత్వ రంగంలోకి తీసుకుని ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్చారు. స్కూళ్లు, కాలేజీలు మాత్రమే కాదు, ఎన్నో సంక్షేమ హాస్టళ్లను కూడా నిర్వహించారు కమ్మవారు. ఎన్నో కమ్మ హాస్టళ్లలో మిగతా కులాల వారికి కూడా చోటు కల్పించారు. పేరుకు కమ్మ హాస్టల్సే అయినా చాలా మంది ఇతర కులాల విద్యార్థులు ఇక్కడ వసతి తీసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు. ఎస్సీ వర్గానికి చెందిన హైకోర్టు మాజీ జడ్జి జస్టిస్ కోట పున్నయ్య, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి శీలం సిద్ధారెడ్డి ఖమ్మం పట్టణంలో కమ్మ హాస్టల్లో ఉండి విద్యను అభ్యసించిన వారే. ఇలాంటి వారు ఇంకా ఎంతో మంది ఉన్నారు.
ఇప్పటికీ ఎన్నో కమ్మ సంఘాలు విద్యా వ్యాప్తి కోసం కృషి చేస్తూనే ఉన్నాయి. పేద విద్యార్థులను ప్రోత్సహించేందుకు స్కాలర్షిప్లను అందిస్తున్నాయి. కమ్మ కులంలో పేదవారితో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఈ స్కాలర్షిప్లను అందిస్తున్నాయి. చదువుంటే సంపద దానంతట అదే వస్తుంది అనే దాన్ని కమ్మవారు గట్టిగా నమ్ముతారు. ఇక ఆ రోజుల్లోనే కమ్మ కులం నుంచి ఎంతో మంది కవులు, రచయితలు సమాజాన్ని జాగృతం చేశారు. త్రిపురనేని రామస్వామి చౌదరి, తుమ్మల సీతారామమూర్తి, సూర్యదేవర సంజీవదేవ్, త్రిపురనేని గోపీచంద్, చిలుకూరి నారాయణరావు, పోపూరి లలితాకుమారి, కోడూరి కౌసల్యాదేవి లాంటి వారు వారి రచనలతో విప్లవాన్ని సృష్టించారు. వీరితో పాటు ఇంకా ఎంతో మంది కవులు సమాజాన్ని జాగృతం చేశారు. వీరంతా బాగా చదువుకున్నవారే, అందుకే అంతటి పేరు ప్రఖ్యాతలు సంపాదించగలిగారు. ఇక ఆ రోజుల్లోనే ఎంతో మంది కమ్మ విద్యావేత్తలు వైస్ ఛాన్సలర్లుగా సేవలందించారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మిగతా రాష్ట్రాల్లోనూ సత్తా చాటారు. డాక్టర్ కొత్త సచ్చిదానందమూర్తి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కు వైస్ చైర్మన్గా సేవలందించారు. డాక్టర్ వాసిరెడ్డి శ్రీకృష్ణ యూజీసీ చైర్మన్గా పనిచేశారు. వీరంతా ఆయా పదవుల్లో ఉన్నప్పుడు సమాజంలోని నిమ్న వర్గాల కోసం విశేషంగా కృషి చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు చేయూతనందించారు. విద్యా వ్యవస్థలో మార్పులకు శ్రీకారం చుట్టారు. కమ్మవారు విద్యకు కూడా ప్రాధాన్యం ఇవ్వడంతోనే ఇది సాధ్యమైంది అనేది సుస్పష్టం. ఇప్పుడిదే ఒరవడిని ఎంతో మంది కమ్మ ప్రముఖులు కొనసాగిస్తున్నారు. ప్రైవేటు రంగంలో టాప్ కాలేజీలు, యూనివర్సిటీలను నడిపిస్తున్నారు. అందుబాటు ఫీజుల్లోనే నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. ఎన్నో ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలతో పాటు డీమ్డ్ యూనివర్సిటీలను నడిపిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఈ కాలేజీలున్నాయి. ఇక విద్యకు అధిక ప్రాధాన్యతనివ్వడం ద్వారా సమాజంలో మార్పు తేవచ్చని ఆనాడు అన్న ఎన్టీ రామారావు, ఈనాడు చంద్రబాబు నాయుడు గుర్తించారు. అందుకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి వచ్చాక విద్యకెంతో ప్రాధాన్యతనిచ్చారు ఎన్టీఆర్. ఎన్నో యూనివర్సిటీలను నెలకొల్పారు. ఇక చంద్రబాబు హయాంలోనైతే సాంకేతిక విద్యారంగంలో విప్లవమే వచ్చిందని చెప్పొచ్చు. IT రంగం ఊపందుకుంటున్న సమయంలో ఏపీలో వందల కొద్దీ ఇంజనీరింగ్, ఎంసీఏ, ఎంబీఏ కాలేజీలను ఏర్పాటు చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ప్రారంభమైన ఈ కాలేజీలు లక్షల మంది ఇంజనీర్లను సమాజానికి అందించాయి. హైదరాబాద్కు IT కంపెనీలు క్యూ కట్టిన సమయంలో వారికి కావలసినంత మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు దొరికారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదంతా చంద్రబాబు కృషే. విద్యారంగానికి చంద్రబాబు చేసిన కృషి, కమ్మవారు నిర్వహిస్తున్న ప్రైవేటు విద్యా సంస్థల గురించి వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.